అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు వీడియోలో మనం మహాభారతంలో అరణ్య పర్వం కొంత చదివి ఆపాము. ఇప్పుడు కంటిన్యూ చేసుకుందాం. విదురుడు ధృతరాష్ట్రునితో పాండవుల రాజ్యము వారికిచ్చి వనవాసం నుండి రప్పించమనెను. ధృతరాష్ట్రునికి ఆ మాటలు శూలములై ఆగ్రహం తెప్పించెను. నీవు పాండవుల పక్షం వాడవు, పాండవుల కొరకు నేను నా పుత్రులను వదలను, నీవు ఇచ్చట నుండి వెళ్ళమనెను. వెంటనే విదురుడు పాండవులు ఉండు వనమునకు వెళ్ళెను. వారి స్థితికి మిక్కిలి చింతించెను. ధర్మరాజు విదురుని ఆహ్వానించి ఆదరించెను. పిమ్మట ధృతరాష్ట్రుడు పశ్చాత్తాపం చెంది విదురుని పిలుచుకురమ్మని సంజయుని పంపెను. విదురుడు పాండవులను ఆశీర్వదించి అన్నయ్యగు ధృతరాష్ట్రుని కుశలం కొరకు హస్తినాపురమునకు తిరిగి వచ్చెను. దుర్యోధనుడు విదురుని రాకను హర్షించలేదు. తదుపరి కౌరవులు గంధర్వులతో యుద్ధము చేసి ఓడి బందీలైరి. పాండవులు గంధర్వులను ఓడించి దుర్యోధనాది కౌరవులను వారి బంధము నుండి విడిపించిరి. పిదప కర్ణుడు దేశదేశములందు దిగ్విజయము నొనర్చి వచ్చెను. ఒకనాడు మైత్రేయుడు అను ఋషి కురుసభకు విచ్చేసెను. ధృతరాష్ట్రునితో పాండవులకు వారి రాజ్యమిచ్చి వనవాసము నుండి రప్పించమనెను. లేని ఎడల పాండవులు కౌరవులను యుద్ధమున జయించుట తథ్యము అనెను. పాండవులు హిడింబ, బకుడు, బకుని సోదరుడగు కీరుమిక మొదలగు వారిని సంహరించెననెను. ఆ మాటలు దుర్యోధనికి నచ్చక తొడను అరచేతితో కొట్టుతూ కాలి చిన్న వ్రేలితో భూమిని గోకెను. మైత్రేయునికి దుర్యోధను చేష్టలకు ఆగ్రహం వచ్చి భీముడు నీ తొడలను గదతో విరుచును అని శపించెను. ధృతరాష్ట్రుడు మునిని శాంతింపజేసి శాపమును ఉపసంహరించమని ప్రార్థించే. ముని శాంతించి దుర్యోధనుడు పాండవులతో సంధి చేసుకొనిన ఎడల నా శాపము పనిచేయదు అనెను. అనంతరము మైత్రేయుడు పాండవుల యుద్ధకు వచ్చి ధర్మోపదేశము గావించెను. అది ఏమనగా, జ్ఞాని పరమాత్మను ఎరుగుట వలన హర్షశోకములను పొందడు. తపస్సుచే మనుజుడు పరమాత్మ పదమును పొందును. అతిథికి దేవతలకు పెట్టిన తదుపరి అన్నము గ్రహించుట, సత్యము, అహింస, సేవ మొదలగునవి పుణ్యాత్ముల సద్గుణములు. సత్యవాది దీర్ఘాయువును, సుఖమును, సరళత్వమును పొందును. ఇతరుల యందు దోషము ఎంచని వారికి పరమానంద ప్రాప్తి లభించును. వ్యాస మహర్షి ముద్గల మహర్షి వృత్తాంతమును చెప్పెను. దుర్వాస మహర్షి ముద్గలునిచే 6 పర్యాయములు సంతృప్తిగా భోజనం చేసి నీవు సదేహముగా స్వర్గమునకు ఏగెదవు అని వరమిచ్చెను. దేవదూత విమానంలో వచ్చి ముద్గలుని స్వర్గమునకు ఆహ్వానించెను. ముద్గలుడు దేవదూతను దేవతల గుణములు, స్వర్గపు స్థితిగతులను వివరింపమనెను. అప్పుడు దేవదూత, దేవతలు పరమాత్మ పదమును పొందనిచ్చగించెదరు. ఇది పరాసిద్ధి స్థితి. బ్రహ్మలోకము పైన విష్ణువు పరంధామము కలదు.
అది శుద్ధ సనాతన జ్యోతిర్మయ లోకము. దానినే పరబ్రహ్మమని అందురు. విషయభోగేచ్ఛ కలవారు, డంభము, లోభము, మోహము, క్రోధము కలవారు ద్రోహులు అచ్చటికి వెళ్ళలేరు. జితేంద్రియులు సదా ధ్యానయోగ తత్పరులు మాత్రమే ఆ లోకమునకు వెళ్ళగలరు అనెను. దుర్యోధనుడు దుర్వాస మహర్షిని అతిథి సత్కారములచే సంతుష్టపరచి వేళకాని వేళ పాండవుల యొద్దకు అతిథిగా పంపెను. పాండవులు ద్రౌపది భయపడిరి. అప్పుడు ద్రౌపది కృష్ణుని ఇట్లా ప్రార్థించెను. శ్రీకృష్ణ, బర్హి బర్హావతంసకాయ ఇళాపతయే విశ్వరూప ప్రదర్శకాయ త్రిభంగినే మము కాపాడుము అని ప్రార్థించగా శ్రీకృష్ణుడు అచటికి వచ్చి దుర్వాసుని భయము నుండి పాండవులను కాపాడెను. సదా ధర్మమును పాటించువారు కష్టమునెన్నడూ పొందరు. మీకు శుభముగాక అనెను. ద్వైతవనమునకు దుర్యోధనుడు తన వైభవమును ప్రదర్శించుటకు కర్ణశకుని మొదలగు వారితో కూడి వచ్చెను. అప్పుడు చిత్రసేన అను గంధర్వుడు దుర్యోధనుని ఓడించి బందీగా చేసెను. యుధిష్ఠిరుని సలహా మేరకు అర్జునుడు చిత్రసేనుడిని ఓడించి దుర్యోధనుని బంధవిముక్తిని చేసెను. శమింపని దుఃఖము గల దుర్యోధనుని కర్ణుడు, శకుని, దుశ్శాసనాదులు ఓదార్చారు. పాండవులు లేనప్పుడు జయద్రథుడు ద్రౌపదిని అపహరించుకొని పోయెను. ఆ విషయము పాండవులు తెలుసుకుని జయద్రథుని రణమున ఓడించి బంధించి ధర్మరాజుకు అప్పగించగా అధర్మము చేయవలదు అని చెప్పి పంపివేసెను. అప్పుడు జయద్రథుడు గంగా ఒడ్డున శివుని గూర్చి తపము చేసి యుద్ధమందు ఒక్క అర్జునుని తప్ప మిగిలిన పాండవులను నీవు నిరోధించగలవు అనే వరమును పొందెను. వైశంపాయనుడు జనమేజయునికి కర్ణవృత్తాంతము తెలిపెను. ఒకనాడు ఇంద్రుడు బ్రాహ్మణుని రూపమున కర్ణుని వద్దకు వెడలి అతని కవచకుండలాలను దానముగా ఇయ్యమని అడిగెను. అప్పుడు సూర్యుడు కర్ణుడితో దానమియ్యవలదు అని హితవు పలికెను. కర్ణుడు అందుకు అంగీకరించక వాటిని ఇంద్రుడికి దానమిచ్చి కీర్తి తల్లి వలె మానవునకు నూతన జీవమొసగెను. అపకీర్తి జీవనమును నశింపజేయును అనెను. ఒక పరి ధర్మరాజునకు దాహమనిపించి నీరు తీసుకురమ్మని నకులునితో చెప్పెను. నకులుడు జలాశయము వద్దకు వెడలగా అచట ఒక యక్షుడు, ఈ జలాశయము నాది, నా ప్రశ్నలకు సమాధానం చెప్పి నీరు తీసుకుపొమ్మనెను. నకులుడు అతని మాటను నిర్లక్ష్యపెట్టి నీరు తీసుకున్నట్టుకు ప్రయత్నించగా క్రిందపడి మూర్ఛనొందెను. సహదేవునకు, భీమునకు, అర్జునుడికి కూడా అట్లే జరిగినది. ధర్మరాజు స్వయంగా జలాశయమునకేగి మూర్ఛనొందిన తన సోదరులను యక్షుని కాంచెను. యక్షుడు నా ప్రశ్నలకు సమాధానం ఇయ్యనందున వారు మూర్ఛనొందిరి అనెను. ధర్మరాజు యక్షుని ప్రశ్నలకు సమాధానమిచ్చుటకు సమ్మతించెను. అప్పుడు యక్షుడు ధర్మరాజును ఇట్లు ప్రశ్నించెను. మనుజుడు దేనిచే శ్రోత్రియుడగును? ధర్మరాజు జవాబు: వేదాధ్యయనముచే. దేని ద్వారా మహత్సదమును పొందును? తపస్సుచే అనేది జవాబు. దేని ద్వారా ద్వితీయుడగును? ధైర్యముచే. దేనిచే బుద్ధిమంతుడగును? సజ్జనుల సేవచే.
జీవించినను మరణించువాడెవడు? జీవించినను మరణించువాడెవడు? దేవతలను, అతిథులను, కుటుంబ సభ్యులను, తల్లిదండ్రులను, ఆత్మను పోషించనివాడు. ధర్మము యొక్క ముఖ్య స్థానమేది? దక్షత్వము. యశస్సు ముఖ్య స్థానమేది? దానము. స్వర్గము ముఖ్య స్థానమేది? సత్యము. సుఖము ముఖ్య స్థానమేది? శీలము. సూర్యుడు దేనిచే ఉదయించి అస్తమించును? బ్రహ్మన్ ధర్మములచే. సూర్యుడు దేనిచే తిరుగును? సత్యముచే. భూమి కంటే ఓర్పు కలది ఎవరు? మాతృమూర్తి. బ్రాహ్మణుడనగానెవరు? శీలము కల వ్యక్తి. నిజమైన సుఖవంతుడెవరు? రుణములేని వ్యక్తి. మిక్కిలి వింత ఏది? ప్రతిరోజు మానవుడు అనేకులు మరణించుట చూచియు తాను మరణం లేని శాశ్వతుడు అనుకొనుట. సుఖమునకు మార్గమేది? సజ్జనుల మార్గమున నడచుట. తన అన్ని ప్రశ్నలకు సమాధానం పొందిన పిమ్మట యక్షుడు ధర్మరాజుకు నీ తమ్ములలో ఒకరిని మాత్రమే బ్రతికించెదను అని వరమిచ్చెను. అందుకు ధర్మరాజు నకులుని జీవింపజేయమని కోరెను. యక్షుడు కారణమేమిటి అని అడిగెను. నేను కుంతిపుత్రుడను జీవించి ఉన్నాను. నా సవతి తల్లి పుత్రుడు ఇంకొకడు కూడా బ్రతికి ఉండవాలని కోరితిని అని కోరెను. యక్షుడు ధర్మరాజు ధర్మనిరతికి సంతసించి సోదరులందరినీ జీవింపజేసెను. ధర్మరాజు కోరిన వరములనిచ్చి అంతర్ధానమయ్యను యక్షుడు. పాండవుల వనవాసము 12 సంవత్సరములు పూర్తి అయ్యెను. తమతో ఉన్న బ్రాహ్మణులను ఇంద్రప్రస్థమునకు పంపిరి. వారి పురోహితులకు ధౌమ్యునితో ఒక సంవత్సరము అజ్ఞాతవాసమును వ్యూహరచన చేసుకునిరి. యమధర్మరాజు పాండవుల అజ్ఞాతవాసము విజయమగును అని వరమొసంగెను. రురుడు ప్రమద్వర వృత్తాంతము. రురుడు ప్రమతి ఘృతాచిల కుమారుడు. ఒక గంధర్వునికి మేనకకు కలిగిన సంతానం ప్రమద్వర. ఈమె అతిలోక సౌందర్యవతి. రురుడు ప్రమద్వరను ప్రేమించి శాస్త్రవిహితముగా వివాహమాడెను. ఒకనాడు ప్రమద్వరను అడవిలో సర్పము కరిచి చంపెను. రురుడు మృత్యు అంటే ఏమిటో అని తెలుసుకునుటకు మహోగ్ర తపస్సు చేసెను. ఈతని కోపాగ్నికి అగ్నిదేవుడు దిగివచ్చి రురుని కోపాగ్నిని రావి చెట్టుపైకి తరలించెను. ఆ చెట్టు వెంటనే దగ్ధమైపోయెను. కొన్ని రోజులకు రురునికి మన్మధుడు ప్రత్యక్షమై మృత్యువు అనివార్యం కనుక మార్చలేవు అనెను. ఈ లోకంలో జన్మించిన ప్రాణి మరణించుట తథ్యము అనెను. అయితే పుణ్యకార్యములకు దేవతలు కరుణించెదరు అని తెలిపెను. కాని మృత్యువు వీటిని అంగీకరించదు. నీ ఆయుష్లో సగం ధారపోస్తే ప్రమద్వరను బ్రతికించుకొనగలవు అని చెప్పెను. రురుడు మన్మధుడిచ్చిన పుష్ప సహాయముతో వైతరణిలో శిలారూపం చెందకుండా, నరకలోకంలో గడ్డకట్టకుండా పద్మసింహాసనాన్ని అలంకరించి ఉన్న యమధర్మరాజుకు నమస్కరించెను. తను వచ్చిన పని యమధర్మరాజుకు తెలిపెను. ప్రేమ అనే మాట వినగానే ఆ చీకటి లోకంపై సాయం సంధ్యాకాంతులు ప్రసరించెను. అప్పుడు యముడు నీ ఆయుష్లో సగభాగం త్యాగం చేసిన నీ భార్య నీకు దక్కును అని తెలిపెను. రురుడు సగం ఆయుష్ను ఇచ్చి ప్రమద్వరను బ్రతికించుకొని భూలోకమునకు తిరిగి వచ్చెను.
మృత్యువును దివ్యప్రేమ జయించును అని ఈ కథ సారాంశము. ఈ రురునికి ప్రమద్వర ద్వారా శునకుడు జన్మించెను. రురుడు కనపడిన సర్పములను చంపుతుండెను. సహస్రపాదుడను ముని ప్రార్థించగా అది మానెను. శ్రీ అరవింద మహర్షి లవ్ అండ్ డెత్, ప్రేమ మరియు మృత్యువు అను కావ్యమును ఆంగ్లంలో వ్రాసెను. విధి వ్రాసిన మృత్యువును తపశ్శక్తితో జయించవచ్చునని శ్రీ అరవిందుడు, వ్యాస మహర్షి లోకానికి చాటి చెప్పిరి. సావిత్రి కథ. సత్యవంతుడు మద్రదేశపు రాజగు ద్యుమత్సేనుని కొడుకు. ఇతనిని చిత్రాశ్వుడని కూడా అందరు. సత్యవంతుడు సత్యాత్మకు ప్రతినిధి. సావిత్రి అశ్వపతి మాళవికల పుత్రిక. ఈమె మహాపతివ్రత. సత్యవంతుడు గుణనిధి, రూపవంతుడు అని విని సావిత్రి అతని యందు మనస్సు కలదై ఉండెను. ద్యుమత్సేనుడు విగతచక్షుడై వైరులచే రాజ్యం కోల్పోయి తన భార్యతోడను పుత్రుని తోడను వనమందు ముని జీవితం గడపసాగెను. సావిత్రి నారదుని వలన సత్యవంతుడు వివాహమైన సంవత్సరములకు మృతుడగునని తెలిసి కూడా అతనినే పెళ్లి చేసుకొనెను. సంవత్సరం తర్వాత యమధర్మరాజు సత్యవంతుని ప్రాణమును తీసుకొని పోవునప్పుడు సావిత్రి అతని వెంట వెళ్లి మెప్పించి మామ లబ్ధచక్షుడగునట్లు, రాజ్యము పొందునట్లు, తన తండ్రి అశ్వపతి పుత్రశతమును పడయినట్లు, మృతుడైన తన భర్త పునర్జీవితుడు అగునట్లు కూడా వరములు పొందెను. అత్తమామల చేతను తల్లిదండ్రుల చేతను మన్ననలు పొందెను. సావిత్రిని లోకులు మహాసాధ్వి అని పొగిడిరి. చిరకాలము భర్తకు ప్రియురాలై సుఖించెను. ఈమె పాతివ్రత్యము మహాప్రసిద్ధి చెందెను. మృత్యువును దివ్యప్రేమ విజయము సాధించునని మరల ఈ కథ తెలుపుచున్నది. రామాయణ కథ. రాముడు విష్ణువు దశావతారాల్లో 7వ అవతారం. ఇతను దశరథునికి కౌసల్యకు జన్మించిన పుత్రుడు. తమ్ములు భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు. భార్య సీత. రాముడు పితృవాక్య పరిపాలన చేయుటకు భార్యతోనూ తమ్ముడగు లక్ష్మణునితోనూ 14 సంవత్సరములు వనవాసము చేసెను. తమ్ముడగు భరతుడు రామపాదుకలను సింహాసనంపై ఉంచి రాజ్యపాలన చేసెను. వనవాసమున ఖరుని విరాధుని సంహరించెను. శూర్పణఖను శిక్షించెను. కబంధుని బాహువులను ఛేదించెను. శబరికి మోక్షమిచ్చెను. రాముడు దండకారణ్యమున ఉండునప్పుడు సీతను విశ్రవసు కైకసి పుత్రుడగు రావణుడు అపహరించి లంకయందలి అశోకవనమున ఉంచెను. రాముడు సీతను వెదుకుచూ పోయి ఋష్యమూక పర్వతమునందు సుగ్రీవునితో సఖ్యము చేసెను. అతని అన్నయ్యగు వాలిని చంపి వానర రాజ్యమునకు రాజుగా చేసెను. సుగ్రీవుని మంత్రియగు హనుమంతుని ద్వారా సీత లంకలో ఉన్నది అని తెలుసుకుని రాముడు సుగ్రీవుని సహాయమున వానరసేనతో సముద్రమునకు సేతుబంధనము చేసి లంక ప్రవేశించెను. రాముడు రావణ కుంభకర్ణులను సంహరించెను. లక్ష్మణుడు రావణుని పుత్రుడగు మేఘనాథుని చంపెను. హనుమంతుడు అక్షయకుమారుని సంహరించెను. రాముడు సీతాదేవిని అగ్నిపరీక్ష తర్వాత స్వీకరించెను. వనవాసము ముగిసిన తర్వాత అయోధ్య చేరి పట్టాభిషిక్తుడై అనేక వేల సంవత్సరములు రాజ్యపాలన సుభిక్షముగా చేసెను.
పూర్వము భృగుమహర్షి శాపము చేత విష్ణువు మానవుడిగా పుట్టి పత్ని వియోగ దుఃఖమును అనుభవించెను. రామాయణమునందు 24,000 శ్లోకములు, 500 సర్గలు కలవు. 7 కాండలు కలవు. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. సనాతన ధర్మం ఆశయాలను తెలుసుకున్నటకు ఇతిహాసమైన రామాయణము ఉపయోగపడును. ధర్మాన్ని వివరంగా తెలియజేయును. శ్రీరాముడు ధర్మప్రభువు. పితృధర్మం, పుత్రధర్మం, సహోదర ధర్మం, మిత్రధర్మం, భర్తృధర్మం, పత్ని ధర్మం మొదలగు ధర్మములను తెలుసుకున్నటకు రామాయణం సహాయపడును. రామాయణం మానవజాతికి మంగళకరమైనది. కంబోడియా, ఇండోనేషియా, శ్రీలంక మొదలగు విదేశములలో కూడా బహుళ ప్రచారంలోనున్నది. నలదమయంతుల కథ. నలుడు వీరసేనుని కొడుకు, భార్య దమయంతి, విదర్భరాజు భీముని కుమార్తె. కొడుకు ఇంద్రసేనుడు, కూతురు ఇంద్రసేన. విదర్భరాజు దమయంతికి స్వయంవరం ప్రకటించెను. స్వయంవరమునకు కలిపురుషుడు, ఇంద్రాది దేవతలు, నలుడు విచ్చేసిరి. దమయంతి నలుని వరించెను. కలిపురుషుడు నలునిపై మాత్సర్యము పట్టెను. నలుడు దాయాదియగు పుష్కలునితో జూదమాడి రాజ్యమును కోల్పోయెను. కలిపురుషుడు నలునికి అనేక ఇడుములు కలగజేసెను. దమయంతి నలునియందు అనురాగవతి అయినను అతనిని ఎడబాసి కొన్ని దినములు సేవికా వృత్తిలో ఉండెను. కొన్ని దినముల తర్వాత భర్తను మరల రాజ్యమును పొంది సమస్త సుఖములు అనుభవించెను. యవక్రీతుని కథ. పూర్వం భరద్వాజుడు రైభ్యుడను మహర్షులు స్నేహితులు. భరద్వాజునికి యవక్రీతుడు, రైభ్యునికి అర్వావసువు మరియు పరావసువు అను కుమారులున్నారు. యవక్రీతుడు తపస్సు చేసి ఇంద్రుని ద్వారా వేదవిద్యను అభ్యసించెను. ఈ వేదవిద్య యవక్రీతుని అహంకారిగా చేసెను. కాని అర్వావసువు, పరావసువు గురు శుశ్రూషతో కష్టనష్టాలతో వేదవిద్యను అభ్యసించిరి. ఒకనాడు యవక్రీతుడు రైభ్యుని కోడలిని చూసి మోహంతో బలాత్కరించెను. విషయమెరిగిన రైభ్యుడు ఒక రాక్షసుని సృష్టించెను. ఆ రాక్షసుని చేత యవక్రీతుడు సంహరించబడెను. అది తెలిసి భరద్వాజుడు రైభ్యుని శపించి ఆత్మత్యాగము కావించెను. రైభ్యుడు మృతి చెందెను. పిదప రైభ్యుని కుమారుడు అర్వావసువు సూర్యుని ఉపాసించి అందరినీ పునర్జీవితులను చేసెను. యవక్రీతుడు కారణం అడగగా ఆర్వావసువు, నేను గురు శుశ్రూష, శ్రద్ధ, సహనములచే వేదవిద్య నేర్చుకుని శక్తివంతుడనైతిని అని తెలియజేసెను. భగీరథుడు గంగావతరణము. భగీరథుడు దిలీపుని కుమారుడు. ఇతను తన ప్రపితామహులగు అరువది వేల సగరుని కుమారులు కపిలముని కోపమునకు భస్మీభూతములు కాగా వారికి సద్గతి కలుగునట్ల గోకర్ణమందు గంగను మరియు శివుని గూర్చి ఘోర తపస్సు ఆచరించి దేవగంగను స్వర్గము నుంచి శివుని జటాజూటము నుండి భూలోకము గుండా పాతాళమునకు తీసుకుని పోయి తన ప్రపితామహుల భస్మరాశులను పావనం చేసి వారికి స్వర్గప్రాప్తి కలిగించెను. భగీరథుని కుమారుడు సుహోత్రుడు, శృతుడు. ఆనాటి నుండి ఎవరైనా అనేక కష్టములకు ఓర్చి సాధించిన ప్రయత్నమునకు భగీరథ ప్రయత్నము అని నుడివెదరు. దీంతో అరణ్య పర్వం పూర్తయిపోయింది. ఇప్పుడు విరాట పర్వంలోకి వస్తున్నాం మనం. నాలుగో పర్వం ఇది, విరాట పర్వం. పాండవులు అజ్ఞాతవాసము కొరకై మత్స్యరాజ్యమును ఎన్నుకొనిరి. రాజు విరాటుడు, రాజధాని విరాటనగరము. పాండవులు యమునా నది ఒడ్డున దక్షిణ దిశగా విరాటనగర సమీపమున ఉన్న శ్మశానము సమీపమున గల శమీ వృక్షముపై తమ అస్త్రములను శవాకారంలాగా కనపడునట్లు మూటగట్టిరి. ఆ మూటను నకులుడు శమీ వృక్షము కొమ్మలలో ఉంచెను. అచట ఉన్న గొర్రెల కాపరి ఏమి చేయుచున్నారు అని అడగగా, ఇది మా 180 సంవత్సరాల వృద్ధమాత శవము. మా ఆచారం ప్రకారము శవమును మూటగట్టి శమీ వృక్షంపై ఉంచవలెను అని చెప్పిరి. పాండవులు విరాటనగరం ప్రవేశించిరి. ధర్మరాజు వారి తమ్ములకు తన రహస్యనామములు ఈ విధంగా నిర్ణయించెను: జయ, జయంత, విజయ, జయత్సేన, జేటబాల. తదుపరి ధర్మరాజు మనస్సునందు దుర్గాదేవిని ఈ విధముగా భక్తి శ్రద్ధలతో ప్రార్థించెను. జయ విజయ దూత్యై దేవ్యై దేవవేదాయై విష్ణురూపిణి బ్రహ్మస్వరూపిణి మొదలగు నామములు కలిగిన ఓ తల్లి, నీవే కాళీ మహాకాళి, ఖడ్గమును మంచపు కోడును ధరించిన మాత, యుద్ధమందు నీకు సదా విజయం కలిగెను కనుక నాకును విజయం కలుగునట్లు వరము ప్రసాదించు తల్లి అని ప్రార్థించెను. అంతటా దుర్గాదేవి ప్రత్యక్షమై యుధిష్ఠిరుని ఆశీర్వదించెను. మీరు కోల్పోయిన రాజ్యమును త్వరలో తిరిగి పొందుదురు అని చెప్పి అంతర్ధానమయ్యెను. అనంతరము పాండవులు ద్రౌపది విరాట నగరంలో నూతన వేషములతో ప్రవేశించిరి. రాజభవనమందు విరాటరాజు అనుమతితో ధర్మరాజు, నేను కంకభట్టు అను బ్రాహ్మణుడను, నేను పాచికల ఆటల యందు నేర్పరిని అని తెలిపి మంత్రిగా చేరెను. భీముడు వంటవానిగా వలలుడు అనే నామధేయంతో విరాటరాజు పాకశాలలో చేరెను. అర్జునుడు తన చేతిపైనున్న విల్లుతాడు మరకల గుర్తులను తెల్లని గాజులతో మరుగుపరిచి బృహన్నల నామంతో నాట్యాచార్యునిగా కొలువులో చేరెను. నకులుడు గ్రంథికుడు అను పేరుతో విరాటరాజు అశ్వశాలకు అధిపతిగా చేరెను. సహదేవుడు తంత్రీపాలుడను నామంతో గోవులకు అధిపతిగా చేరెను. ద్రౌపది సైరంధ్రి అను పేరుతో మహారాణి వద్ద పుష్పలావికగా చేరెను. 10 మాసములు గడిచెను. విరాటరాజు భార్య సుదేక్షణ తమ్ముడు కీచకుడు. అతడు సైన్యాధిపతి. కీచకుడు ద్రౌపదిని మోహించెను. మహారాణి మధుపాత్ర నిమ్మని రాత్రివేళలో కీచకుని గృహమునకు ద్రౌపదిని పంపెను. ఆమె దురాలోచనను గ్రహించిన ద్రౌపది సూర్యుని ప్రార్థించగా సూర్యుడు ప్రత్యక్షమై ద్రౌపదిని రక్షించుటకై ఒక రాక్షసుని నియమించెను. ఆ రాక్షసుడు ఎల్లప్పుడూ ద్రౌపదిని రక్షించుచుండెను. ద్రౌపది కీచకుని గృహమునకేగి మధుపాత్ర ఇచ్చు సమయమున కీచకుడు ద్రౌపది కుడి చేతిని గట్టిగా పట్టుకొనెను. ద్రౌపది, నా గంధర్వ భర్తలను తప్ప ఇతర పురుషుణ్ణి మనసులో కూడా తలచను అనెను. నా పతుల చేత నీకు మరణం తప్పదు అనెను. గృహము నుండి వెలుపలికి వచ్చి రాజసభయందు కీచకుని నీచపు పనిని తెలియజేసెను. కీచకుని బారి నుండి రాక్షసుడు రక్షించెను. కీచకుడు ద్రౌపదిని అవమానించెను. దుఃఖించుచున్న ద్రౌపదితో ధర్మరాజు ఇట్లు పలికెను, క్షమతో మసులుకొనుము అని పలికెను. పిమ్మట కీచకుడు భీమునిచే నర్తనశాలలో వధించబడెను. భీముడు జీమూత్సుడు అనే మల్లుని కూడా వధించెను. కీచకుని తమ్ములు ఉపకీచకులు ద్రౌపదిని బంధించి శ్మశానమునకు కొనిపోవు సమయమున వారిని కూడా భీముడు చంపి ద్రౌపదిని రక్షించెను. కౌరవులు మత్స్యదేశంపై దండెత్తిరి. సుశర్మ బంధము నుండి విరాటరాజును పాండవులు విడిపించిరి. కౌరవులు విరాటుని గోవులను అపహరించగా ఉత్తరుడు బృహన్నలను సారథిగా చేసుకుని యుద్ధమునకు వెడలెను. ఉత్తరుడు కౌరవ సైన్యమును చూసి భయపడి యుద్ధభూమి నుండి వెడలిపోయెను. అప్పుడు అర్జునుడు అజ్ఞాతవాసపు సమయం పూర్తి అయినందున శమీవృక్షము నుండి అస్త్రములను గైకొని ఉత్తరుని రథసారథిగా చేసుకుని యుద్ధమునకు వెడలెను. అర్జునుడు కౌరవులను ఓడించి గోవులను తెచ్చెను. కర్ణుడు దుర్యోధనుడు యుద్ధమందు ఓడిరి. విరాటరాజు తన కుమార్తె ఉత్తరను అర్జునుని పుత్రుడగు అభిమన్యునికి ఇచ్చి వివాహం చేసెను. ఈ వివాహమునకు కృష్ణ పరమాత్మ, బలరాముడు, సాత్యకి మొదలగు యాదవులు మరియు మునులు విచ్చేసిరి. ఇక్కడితో విరాట పర్వం పూర్తయిందండి. అసలు మహాభారతంలో అడుగడుగునా నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఎన్నో కనిపిస్తున్నాయి. ప్రతి పర్వంలోనూ అత్యద్భుతమైన విషయాలు, మానవులకు పనికొచ్చేవి, మన దినచర్యలో, మన దైనందిన జీవితంలో, మన నిత్య జీవితంలో మనం పాటించాల్సినవి అపురూపమైన విషయాలు ఎన్నో మనకు కంటపడుతున్నాయి. చూసారా మీరు? ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ జయద్రథుడు అంటే అతనే సైంధవుడు. ఆ సైంధవుడు ద్రౌపదిని చూసి ఇష్టపడతాడు. అది ఎంత దురదృష్టకరమైన విషయం అంటే ద్రౌపది అతనికి చెల్లెలి వరుస అవుతుంది. ఎందుకంటే అతను కౌరవులకు బావమరిది, అంటే పాండవులకు కూడా బావమరిది కదా. దుశ్శల భర్త అంటే కౌరవుల చెల్లెలికి భర్త అతను సైంధవుడు జయద్రథుడు. కానీ అతను వావి వరుస మర్చిపోయి ద్రౌపది వెంట పడతాడు.
చివరికి పాండవులు అతన్ని పరాభవించి తీసుకొస్తే ధర్మరాజు క్షమిస్తాడు అతన్ని. చూడండి ఎంత గొప్పతనం ధర్మరాజుది. క్షమించి ఇంకా ఇలాంటి పనులు చేయకూడదు, నువ్వు అధర్మంగా ఉండకూడదు, ధర్మం పాటించు అని చెప్తాడు. అంత చెప్పాక మామూలుగా మనుషులు ఏం చేయాలి? సిగ్గుపడాలి, మారిపోవాలి, క్షమాపణ కోరాలి. ఇంత తప్పు చేశాను, వావి వరుస మర్చిపోయి పరస్త్రీని నేను ఇష్టపడ్డాను, నన్ను క్షమించండి అని పాండవుల పాదాల దగ్గర అతను క్షమాపణ కోరాలి. కానీ అతను ఏమీ చేయలేదు. పైగా వాళ్ళ మీద ప్రతీకారం కోసం తపస్సు చేశాడు శివుడి గురించి. అలా ఉంటుంది. అంటే అప్పటికే త్రేతాయుగం ఛాయలు పోయినాయి, ద్వాపరయుగంలో ఇలాంటి దుర్మార్గాలు మొదలైనాయి. ఇప్పుడు కలియుగంలో ఇంకా చాలా పరాకాష్ఠ చెందుతున్నాయి. కాబట్టి భారతం మనకి చాలా తప్పనిసరి. ఎన్నో నీతి నియమాలు మనం దీని నుంచి నేర్చుకోవాల్సి ఉంటుంది. అట్లాగే ఇంకొకటి ఏంటంటే నలదమయంతులు స్వయంవరం గురించి కూడా ఒక చిన్న మాట చెప్పాలి. ఆ స్వయంవరంలో దేవతలు కూడా ఆవిడని ఇష్టపడ్డారట, దమయంతిని. ఆ స్వయంవరానికి వారు కూడా వచ్చారట. అయితే వాళ్ళందరూ కూడా వరుసగా నుంచునేసరికి ఆవిడేం చేసినప్పుడు నలుణ్ణి కనుక్కోవాలి. వాళ్ళందరూ కూడా నలుడిలాగానే తయారై వచ్చారట. మనం విపులంగా చదివితే మనకి భారతం, ఇప్పుడు మనం చదువుతున్న సంక్షిప్తం కాబట్టి ఇక్కడ విపులంగా ఇవ్వలేదు. అయితే అసలు కథలో విపులంగా చెప్పాలంటే అందరూ నలుడిలాగానే వచ్చారట. అప్పుడు ఆవిడ నలుణ్ణి మాత్రమే చేసుకోదలుచుకుంది, ముందు నుంచి నలుణ్ణి ఇష్టపడుతుంది కాబట్టి దేవతల్ని ప్రార్థించిందిట. దేవతలారా, దయచేసి నాకు నలుణ్ణి నేను గుర్తించే విధంగా మీరు నాకు సహకరించండి, కనికరించండి అని ప్రార్థిస్తే అప్పుడు వాళ్ళు ఆవిడంతటా ఆవిడే నలుడెవరో కనిపెట్టే విధంగా ఆవిడకు ఒక చిన్న అవకాశం ఇచ్చారు. ఎలా అంటే దేవతలు కనురెప్పలు కొట్టరు, వాళ్ళని అనిమిషులు అంటారు. అంటే కనురెప్ప కొట్టరు. అప్పుడు చూసింది, అందులో నలుడు మాత్రమే మామూలు మనుషులాగా కనురెప్పలు ఆర్పుతున్నాడు. అది చూసి ఆవిడ ఆయన మెడలో వరమాల వేసింది. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆవిడేమి కుంగిపోలేదు, ఏడవలేదు, చాలా ధైర్యంగా దేవతలను ప్రార్థించి వాళ్ళ ద్వారానే తన పని సక్సెస్ చేసుకుందనమాట. అట్లాగే ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్న దాంట్లో అరణ్య పర్వంలో యక్ష ప్రశ్నలు చాలా ముఖ్యమైనవి. ఎన్నో ప్రశ్నలు వేశాట ఆయన. ప్రతి ప్రశ్న మనకు ఉపయోగపడేదే. ఆ ప్రశ్నకు జవాబులు ధర్మరాజు ఇచ్చిన తీరు, ఆ జవాబులు ఎవరు ఇవ్వలేక వీళ్ళందరూ కూడా చనిపోయారు. ఆ సరస్సులో నీళ్లు తాగకూడదు, నా ప్రశ్నలకు సమాధానం చెప్పి తాగాలి అని చెప్పాడట యక్షుడు. కానీ వీళ్ళు సమాధానం చెప్పలేక, అయినా కానీ దాహానికి ఆగలేక నీరు త్రాగబోయి అందరూ చనిపోయారు. చివరికి ధర్మరాజు వచ్చాడు. ఆయన చెప్పిన ఆ సమాధానాలు ఎలా ఉన్నాయంటే మనకందరికీ అవి కౌన్సిలింగ్, మనకందరికీ కూడా నిజంగా తెలుసుకోవాల్సిన విషయాలు. నిజంగా సుఖపడేది ఎవరు అంటే ఒక ఎగ్జాంపుల్ చూడండి, ఒక ఆన్సర్. నిజంగా సుఖపడేవాడు ఎవరు అంటే రుణం లేని వ్యక్తిట, అప్పు లేనివాడు. ఎంత అద్భుతమైన జవాబు కదా. ఎందుకంటే అప్పున్నవాడు ఏనాడో సుఖపడు, సుఖంగా నిద్రపోలేడు.
చాలా బాగా చెప్పాడు. అంటే మనం ఎలా బ్రతకాలి, అప్పు లేకుండా బ్రతకాలి సుఖపడాలంటే. అట్లాగే ఇంకొకటి ఏంటంటే యశస్సు అంటే కీర్తి మనకి మొదలైనవన్నీ ఎక్కడుంటాయంటే దానంలో ఉంటాయట. స్వర్గానికి ముఖ్య స్థానం అంటే స్వర్గం ఎక్కడుంటుంది అంటే అది సత్యంలో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పాటిస్తే సుఖం యొక్క ముఖ్య స్థానం ఏంటంటే శీలము, క్యారెక్టర్. ఇవన్నీ మనము భారతము, రామాయణము ఇవి చదివితే చాలు ఒక్క మనిషి మహామనిషిగా మారడానికి. చదవాలి, పాటించాలి, ఇవి అందరితో మనం షేర్ చేసుకోవాలి, అందరికీ ఉపయోగపడతాయి కదండి. ప్రస్తుతం ఉన్న ప్రపంచంలో ఇవన్నీ చాలా అవసరం. మనం అన్నీ మర్చిపోయి బిజీ బిజీ బిజీగా ఉంటూ ఏం చేస్తున్నామంటే ఎక్కువ మంది డబ్బు కోసం పరిగెడుతున్నారు. మీరు చూడండి, నేను చెప్పానని కాదు, రోడ్డు పక్కన మీరు వెళ్తున్నప్పుడు ఎవరన్నా ఫోన్లో మాట్లాడుతున్నారు అంటే నాకంటపడ్డ దృశ్యాల గురించి నేను చెప్తున్నాను ఎక్కువ మటుకు. 50,000 సరిపోతాయా, చూద్దాం రేపు ప్రయత్నిద్దాం అని ఒకళ్ళు, ఇంకొకళ్ళేమో వేరే వాళ్ళు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ఆడవాళ్ళైనా కూడా మొన్ననే కదా 10,000 కట్టినాను, ఇంకా ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి, ఒక్క నెల ఆగు నీ అప్పు తీరుస్తా, ఇట్లాంటి మాటలు. డబ్బుకు సంబంధించినవే ఎక్కువ మాట్లాడుతున్నారు, డబ్బుకి ప్రాధాన్యత ఇస్తున్నారు. డబ్బుతో సుఖాలు కొనుక్కుంటాము కానీ శాంతిని కొనుక్కోలేము కదా. ఎందుకంటే ఒక చోట మనం చదివాం, మీరు కూడా తెలిసే ఉంటుంది మీకు, డబ్బుతో పరుపును కొనుక్కుంటాం, నిద్ర కొనుక్కోలేం కదా. అట్లాగే డబ్బుతో ఆహార పదార్థాలన్నీ, మంచి మంచి ఆహార పదార్థాలన్నీ కూడా కొనుక్కుంటాం, కానీ ఆకలి కొనుక్కోలేం కదా. అలా మనం మనిషికి ప్రశాంతత, సుఖము కావాలి అంటే ఆధ్యాత్మిక జీవితము, భక్తి, శీలము, సత్యము ఇవన్నీ ఉండాలి, నిజాయితీ ఉండాలి, రుణం ఉండకూడదు, ఇలాంటివన్నీ ఉండాలి. ఇంకా ఇలాంటి ఇంకా ఎన్నో విషయాలు మనకు తెలియాలంటే రామాయణం, భారతం, భగవద్గీత ఇవన్నీ చదవాలి కదండి. ఇవి చదవడానికి టైం లేని వాళ్ళకి కనీసం సంక్షిప్తంగా అయినా, అంటే క్లుప్తంగా అయినా మనం ఈ పుస్తకాన్ని, మన బొగారపు గంగాధర శెట్టి గారు రాసిన ఈ పుస్తకాన్ని మనందరం కూడా తప్పకుండా చదివి, అంటే ఈ వీడియో ద్వారా విని అందరికీ పంచుదాం, ఎన్నో మంచి విషయాలు నేర్చుకుందాం. సరేనండి, ఈ వీడియో నచ్చిందనుకుంటాను. లైక్స్ కొట్టండి, అలాగే అందరికీ షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.